Welcome to Abhinav Bharath, నేను రఫీ. మొత్తానికి అయితే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే నిర్వహించాలనుకుందో మూడు దశల్లో పోలింగ్, దానికి సంబంధించిన మొదటి దశ అయితే పదకొండో తారీఖు డిసెంబర్ పదకొండో తారీఖు అయితే పూర్తవడం జరిగింది. అలాగే రెండో దశ వచ్చేసి పద్నాలుగో తారీఖు, మూడో విడత వచ్చేసి అయితే పదిహేడో తారీఖు జరగనుంది. దీనికి సంబంధించి చూసుకుంటే మొదటి విడత ఏదైతే ఉందో దానికి సంబంధించిన రిజల్ట్ అన్ని కూడా రావడం జరిగింది. అయితే ఏ ఏ జిల్లాలో ఏ ఏ పార్టీ ఎన్నెన్ని స్థానాలు గెలుచుకుందో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇక్కడ ఇక్కడ చూసుకుంటే మొత్తం స్థానాలు నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరుకు గాను congress అయితే రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు, అలానే brs పదకొండు వందల యాభై ఐదు, bjp వచ్చేసి నూట తొంభై తొమ్మిది. అంటే మొత్తానికి చూసుకుంటే ఇక్కడ congress అయితే క్లియర్ కట్గా మెజారిటీ అయితే పొందింది. అంటే ఇక్కడ వాస్తవానికి చూసుకుంటే కూడా ఇది కేవలం ఒక జెండా మీద జరగదనమాట. ఈ సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ఉన్నాయో గ్రామ స్థాయిలో ఇక్కడ ఎలాంటి పొలిటికల్ పార్టీకి సంబంధించిన గుర్తులు ఉండవు. ఇక్కడ congress గుర్తు ఉండదు, bjp గుర్తు ఉండదు, అలాగే కారు గుర్తు కూడా ఉండదు. ఏది లోకల్ గుర్తులు ఏ అయితే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇస్తుందో ఆ గుర్తులు పద్దెనిమిది గుర్తులు మాత్రమే ఇక్కడైతే వినియోగించడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూసుకుంటే జెండాలు ఏవైతే ఉంటాయో పార్టీ గుర్తుల మీద అయితే ఇక్కడ ఎలక్షన్స్ జరగవు. అక్కడ ఏదైతే లోకల్ ఎలక్షన్ కమిషన్ ఏదైతే కొన్ని గుర్తులు ఇస్తుంది ఆ గుర్తుల మీద అక్కడ ఎలక్షన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అయితే అంతేకాకుండా అసలు ఏ ఏమేమి అంశాలను ప్రభావితం చేస్తాయి అక్కడ ఓటర్లని, ఏ అంశాల మీద అయితే అక్కడ గెలవడం జరుగుతుంది చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే ఏదైతే అధికారం పార్టీ ఉంటుందో అధికారంలో ఉన్న పార్టీ అయితే కొంతవరకు మెజారిటీ వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా కొంతవరకు అక్కడ ఎవరైతే అభ్యర్థి నిలబడతారో అక్కడ లోకల్గా అభ్యర్థి ఎవరైతే నిలబడతారో, ఎందుకంటే మార్నింగ్ ఎలక్షన్ కాంచి కూడా వాళ్ళ ముఖాలు చూసుకుంటుంటారు కాబట్టి సర్పంచ్ అనే వాళ్ళు ఆ గ్రామానికి చెందిన వాళ్ళు అయి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా అయితే వాళ్ళ ప్రభావం అయితే కొంతవరకు ఉంటుంది. ఒకటి వచ్చేసి పార్టీ ప్రభావం కొంతవరకు ఉంటుంది, అక్కడ ఉన్న లోకల్ ఎవరైతే నిలబడతారో సర్పంచ్ అభ్యర్థి మీద ఆ అభ్యర్థి యొక్క ప్రభావం ఉంటుంది. అంతేకాకుండా కొంతవరకు చూసుకుంటే ఇక్కడ మన తెలంగాణలో చూసుకుంటే ఈ ఓట్లని అయితే కొంత ఆర్థిక ఏదైతే డబ్బుల ప్రభావం కూడా ఉండే అవకాశం ఉంది. అయితే ఈ అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుంటే చూస్తే ఏ జిల్లాలు ఏ ఎన్నెన్ని స్థానాలు గెలుచుకునే చూసుకుంటే ఒకటి ఫస్ట్ చూసుకుంటే మహబూబ్ నగర్ వచ్చేసి మొత్తం నూట ఎనభై నాలుగు స్థానాలు ఉండగా దాంట్లో congress కి అయితే నూట ముప్పై నాలుగు వచ్చినాయి, brs వచ్చేసి పదిహేను, bjp పదిహేను. అయితే రెండోది వచ్చేసి నారాయణపేట అరవై ఏడు, మొత్తం అరవై ఏడు స్థానాలు ఉండగా దాంట్లో congress వచ్చేసి యాభై ఒక్క సర్పంచ్ స్థానాలు గెలుచుకుంది, brs వచ్చేసి తొమ్మిది, bjp రెండు వచ్చినాయి. ఇక్కడ చూసుకుంటే గద్వాల్ ఏదైతే ఉందో మొత్తం నూట ఆరు స్థానాలకు గాను congress డెబ్బై నాలుగు, brs వచ్చేసి ఆరు, bjp వచ్చేసి ఎనిమిది గెలుచుకుంది. అయితే నాగర్ కర్నూలు వచ్చేసి నూట యాభై ఒకటి ఉండగా congress వచ్చేసి తొంభై రెండు, brs వచ్చేసి నలభై ఐదు, bjp వచ్చేసి నాలుగు స్థానాలు గెలుచుకోవడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే వనపర్తి, ఇక్కడ చూసుకుంటే ఏదైతే సిద్దిపేట ఉందో నూట అరవై మూడుకు గాను congress అరవై అరవై, brs వచ్చేసి డెబ్బై ఐదు, bjp వచ్చేసి పదకొండు గెలుచుకోవడం జరిగింది. అయితే సంగారెడ్డి వచ్చేసి నూట ముప్పై ఆరు, అలానే congress వచ్చేసి తొంభై, brs వచ్చి నలభై ఒకటి, bjp వచ్చేసి రెండు గెలుచుకోవడం జరిగింది. కరీంనగర్ జిల్లాకు వచ్చి చూస్తే congress నలభై నలభై ఒకటి, brs ఇరవై ఐదు, bjp పద్నాలుగు. తర్వాత సిరిసిల్ల చూసుకుంటే congress నలభై రెండు, brs వచ్చేసి ముప్పై, bjp వచ్చేసి అయితే ఏడు గెలుచుకోవడం జరిగింది. అయితే ఇక్కడ జగిత్యాలకు వచ్చి congress వచ్చేసి యాభై ఏడు, brs వచ్చేసి ముప్పై రెండు, తర్వాత bjp ఏదైతే ఉందో అది పదిహేను గెలుచుకోవడం జరిగింది. పెద్దపల్లికి వచ్చేసి మొత్తం తొంభై తొమ్మిదికి గాను congress వచ్చేసి అరవై ఐదు, brs వచ్చేసి ఇరవై రెండు, bjp వచ్చేసి అయితే సున్నా గెలుచుకోవడం జరిగింది. అయితే నిజామాబాద్ నిజామాబాద్కి వస్తే నూట ఎనభై నాలుగు గాను congress వచ్చేసి నూట ముప్పై నాలుగు, brs వచ్చేసి పదిహేను, bjp వచ్చేసి అయితే పదిహేను స్థానాలు గెలుచుకోవడం జరిగింది. కామారెడ్డి మొత్తం అరవై ఏడు ఉండగా నూట అరవై ఏడు ఉండగా congress వచ్చేసి ఎనభై నాలుగు, brs వచ్చేసి యాభై రెండు, bjp వచ్చేసి అయితే పంతొమ్మిది గెలుచుకోవడం. అంటే ఇక్కడ కొంతవరకు అయితే కామారెడ్డిలో brs ప్రభావం అయితే ఎక్కువ ఉన్నట్లు కనిపిస్తుంది ఇక్కడ. అయితే ఎందుకంటే సెకండ్ ప్లేస్ వచ్చి brs ఉంది ఇక్కడ. అయితే ఆదిలాబాద్ చూసుకుంటే నూట అరవై ఐదుకి గాను congress డెబ్బై నాలుగు, brs యాభై, తర్వాత bjp పదమూడు. తర్వాత నిర్మల్ వచ్చేసి congress అరవై, తర్వాత brs వచ్చేసి పద్దెనిమిది, bjp ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిగా ఉన్నాయి. అయితే ఆసిఫాబాద్ వచ్చేసి congress ముప్పై ఆరు, brs వచ్చేసి ముప్పై తొమ్మిది. ఇక్కడ ముప్పై తొమ్మిది అంటే brs కి అయితే కొంచెం ఎక్కువ మెజారిటీ ఉంది ఇక్కడ, అంటే ఎక్కువ స్థానాలు సర్పంచ్ స్థానాలు అయితే గెలుచుకోవడం జరిగింది. bjp వచ్చేసి మూడు, మంచిర్యాల వచ్చేసి congress యాభై మూడు, brs అయితే పదహారు, తర్వాత bjp ఏదైతే ఉందో అదైతే తొమ్మిది గెలుచుకోవడం జరిగింది. అయితే వరంగల్కి వచ్చేసి congress యాభై ఏడు, brs ఇరవై ఐదు, bjp వచ్చేసి మూడు. హన్మకొండకు వచ్చేసి అరవై తొమ్మిదికి గాను congress వచ్చేసి ముప్పై ఐదు, brs వచ్చేసి పద్దెనిమిది, bjp వచ్చి పదకొండు స్థానాలు గెలుచుకోవడం జరిగింది. భూపాలపల్లి ఏదైతే భూపాలపల్లి ఉందో ఎనభై రెండు స్థానాలకు గాను congress యాభై, brs ఇరవై ఒకటి, తర్వాత bjp వచ్చేసి మూడు గెలుచుకోవడం జరిగింది. అయితే ఇక్కడ జనగాం వచ్చేసి నూట పది స్థానాలకు గాను congress అరవై నాలుగు, brs ఇరవై ఐదు, అలాగనే ఏదైతే bjp ఉందో అది ఒక స్థానం గెలుచుకోవడం జరిగింది. జనగాంలో కొంతవరకు అయితే లేదు bjp. అయితే ఇక్కడ ములుగు ఏదైతే ఉందో ములుగులో congress వచ్చేసి ముప్పై నాలుగు, brs పన్నెండు, bjp సున్నా. అయితే ఖమ్మం వచ్చేసి congress నూట ముప్పై ఏడు, అంటే అత్యధికంగా ముప్పై నూట ముప్పై ఏడు అంటే టాప్ అనమాట. మొత్తం నూట తొంభై నూట తొంభై రెండులో నూట ముప్పై ఏడు అంటే ఎక్కువ. అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అలాగనే ఎవరైతే మనకి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క, అంతేకాకుండా అక్కడ ఇంకో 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 మంత్రి కూడా, అంటే ముగ్గురు మంత్రులు ఉన్నారు, అంటే ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఒక ఉప ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు. పా ఖమ్మం కాన్స్టిట్యున్సీ నుంచి చూసుకుంటే ఖమ్మం కాన్స్టిట్యున్సీకి వచ్చేసి ఎవరైతే తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడో ఆయన కూడా ఉన్నాడు. అంటే అక్కడ ముగ్గురు కీలక నేతలు ఉండటం వల్ల అయితే అక్కడ కొంతవరకు అయితే నూట ముప్పై ఏడు స్థానాలు రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే కొత్తగూడెం వచ్చేసి నూట యాభై నాలుగు గాను congress ఎనభై ఆరు, brs నలభై, bjp సున్నా, అంటే కొత్తగూడెంలో సున్నా వచ్చింది bjp కి. అయితే నల్గొండ చూసుకుంటే congress మూడు వందల పద్దెనిమిదికి congress వచ్చేసి రెండు వందల రెండు, brs వచ్చేసి డెబ్బై తొమ్మిది, bjp ఆరు. అంటే ఇక్కడ నల్గొండ చూసుకుంటే నల్గొండ కూడా అసలు congress గడ్డ అంటే ఏదైనా చెప్పుకోగలిగితే చెప్పుకోవాలనుకుంటే నల్గొండ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే congress ప్రభావం అంత ఉంటుంది అక్కడ నల్గొండ వాసుల మీద. అందుకనే మూడు వందల పద్దెనిమిది గాను రెండు వందల రెండు స్థానాలు అయితే అక్కడ గెలుచుకోవడం జరిగింది. భువనగిరి వచ్చేసి congress కి ఎనభై ఆరు, నూట యాభై మూడు మొత్తం స్థానాలు, congress కి యాభై ఆరు, ఇక్కడ brs కి యాభై రెండు, తర్వాత bjp కి మూడు రావడం జరిగింది. సూర్యాపేట చూసుకుంటే మొత్తం నూట యాభై తొమ్మిదికి గాను congress వచ్చేసి ఎనభై తొమ్మిది, brs యాభై ఆరు, bjp మూడు అయితే రావడం జరిగింది. మహబూబాబాద్ చూసుకుంటే congress ఎనభై నాలుగు, brs అయితే నలభై తొమ్మిది, bjp ఐదు, మొత్తం నూట యాభై స్థానాలుగా ఉంది అక్కడ మహబూబాబాద్. ఇక్కడ చూసుకుంటే వికారాబాద్ వచ్చేసి రెండు వందల అరవై మూడుకు గాను congress వచ్చేసి నూట డెబ్బై ఐదు స్థానాలు అయితే గెలుచుకోవడం జరిగింది. చాలా ఎక్కువ అనమాట, నూట డెబ్బై ఐదు అంటే మంచి మెజారిటీ వచ్చింది అక్కడ. ఆ brs వచ్చేసి అయితే మనకి డెబ్బై నాలుగు స్థానాలు, bjp మూడు. అంతేకాకుండా రంగారెడ్డి చూసుకుంటే నూట డెబ్బై నాలుగు నాలుగు గాను congress తొంభై ఒకటి, brs అరవై ఒకటి, bjp నాలుగు. అంటే ఇక్కడ మొత్తాన్ని కూడా పరిశీలిస్తే congress అయితే స్పష్టమైన మెజారిటీ అయితే తెచ్చుకోవడం జరిగింది. ఇక్కడ కేవలం కేవలం వాళ్ళ పార్టీ గుర్తు మీద కాకుండా అక్కడ లోకల్ నాయ నాయకత్వం ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇది కొంతవరకు చూసుకుంటే ఆ ప్లస్ పాయింట్ అనేది చెప్పుకోవచ్చు congress పార్టీకి. సెకండ్ ప్లేస్ వచ్చేసి సెకండ్ ప్లేస్ వచ్చేసి మనకి brs రావడం జరిగింది. అంటే brs చాలా గ్రామాల్లో చాలా గ్రామాల్లో ఉంది, బట్ ఏంటంటే కొంతవరకు సెకండ్ ప్లేస్లో అయితే నిలవడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మొత్తానికి నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు స్థానాలకు గాను congress వచ్చేసి రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు, brs పదకొండు వందల యాభై ఐదు, bjp అయితే నూట తొంభై తొమ్మిది స్థానాలు గెలుచుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఒకసారి చూసుకుంటే congress ఆధిక్యంలో ఉన్న ప్రాంతాలు చూసుకుంటే నల్గొండ వచ్చేసి మూడు వందల పద్దెనిమిది గాను రెండు వందల రెండు స్థానాలు, తర్వాత మహబూబ్ నగర్ ఏదైతే ఉందో దానికి సంబంధించి నూట యాభై నాలుగు గాను నూట ముప్పై నాలుగు స్థానాలు అయితే congress గెలుచుకోవడం జరిగింది. తర్వాత ఖమ్మం ఖమ్మం వచ్చి నూట తొంభై రెండు స్థానాలకు గాను నూట ముప్పై ఏడు సర్పంచ్ స్థానాలు అయితే గెలుచుకోవడం జరిగింది. తర్వాత ముఖ్యంగా వచ్చేసి చూసుకుంటే వికారాబాద్ ఏదైతే ఉందో దానికి సంబంధించి రెండు వందల అరవై మూడుకు గాను నూట డెబ్బై స్థానాలు అయితే గెలుచుకోవడం జరిగింది. అయితే ఇలాంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఇవి congress కి అడ్డాగా ఉన్నాయి అనమాట. అంటే ఈ జిల్లాలు నేను చెప్పిన ఇప్పుడు జిల్లాలు మెజారిటీగా పొందిన జిల్లాలు చూసుకుంటే ఈ ఫస్ట్ నుంచి కూడా congress అడ్డాగా చెప్పుకోవచ్చు, అంటే congress గడ్డగా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా congress కి సపోర్ట్ చేసుకుంటున్న జిల్లాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి. సెకండ్ ప్లేస్ మొత్తం మీద ముప్పై ఒక్క జిల్లాల్లో ఇరవై అంటే ఏదైతే ఇప్పుడు ముప్పై ఒక్క జిల్లాల్లో మనకి ఫస్ట్ ఫేజ్ ఏదైతే జరిగిందో దానికి సంబంధించి చూసుకుంటే ఇరవై జిల్లాల్లో అయితే congress అయితే స్పష్టమైన ఆధిక్యం కనబరుస్తుంది. అయితే ఇది ఫస్ట్ ఫేజ్ మాత్రం, ఇంకా రెండోది పద్నాలుగో తారీఖు ఉంది, రెండో ఫేజ్, మూడో ఫేజ్ వచ్చేసి పదిహేడో తారీఖు ఉంది. అయితే ఇక్కడ చూసుకుంటే brs బలంగా నిలిచిన ప్రాంతాలు చూసుకుంటే సిద్దిపేట ఏదైతే ఉందో సిద్దిపేట, కామారెడ్డి, మహబూబాబాద్ అయితే brs మంచి పట్టు అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే నూట అరవై మూడు స్థానాలకు గాను సర్పంచ్ ఎన్నికల్లో జరిగినప్పుడు దాంట్లో డెబ్బై ఐదు స్థానాలు అయితే గెలవడం, అంటే నూట అరవై మూడుకి డెబ్బై ఐదు స్థానాలు అంటే మంచి మెజారిటీ అని చెప్పొచ్చు. తర్వాత రెండోది కామారెడ్డి ఏదైతే ఉందో నూట అరవై ఏడు స్థానాలు గాను యాభై రెండు స్థానాలు అయితే brs గెలుచుకోవడం గెలుచుకోవడం జరిగింది. తర్వాత మహబూబాబాద్ ఏదైతే ఉందో అక్కడ కూడా గట్టి పోటీ ఇచ్చింది, నూట యాభై ఐదు స్థానాలకు గాను నలభై తొమ్మిది స్థానాలు అంటే మంచిగానే గెలుచుకున్నట్టు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే bjp చూసుకుంటే అంటే bjp మొత్తం మీద అయితే తక్కువ స్థానాలతో అయితే సరిపెట్టుకోవడం జరిగింది. అంటే ఇక్కడ నిర్మలు, తర్వాత కరీంనగర్, జగిత్యాల ఏదైతే ఉందో ఇక్కడ మాత్రమే కొంత ప్రభావం చూపించింది, మరి ఎక్కువ చూపించలేకపోయింది. నిర్మల చూసుకుంటే నూట ముప్పై ఆరు గాను ఇరవై ఎనిమిది, తర్వాత కరీంనగర్ అయితే నూట కరీంనగర్ చూసుకుంటే తొంభై రెండు స్థానాలు గాను పద్నాలుగు, జగిత్యాల చూసుకుంటే నూట ఇరవై రెండు స్థానాలు గాను పదిహేను. అంటే చాలా చాలా స్వల్పంగా అయితే వాళ్ళ ప్రభావం అయితే చూపించగలిగారు, అంటే ఎక్కువ వాళ్ళ ప్రభావం అయితే చూపించుకోలేకపోయారు. ఇక్కడ మొత్తానికి విశ్లేషిస్తే ఇక్కడ కొంతవరకు ఎప్పుడు చూసుకున్నా ఎలక్షన్స్లో చూసుకున్నా కానీ ఎక్కువ మెజార్టీగా అయితే అధికారంలో రాష్ట్రంలో ప్రభుత్వంలో ఏదైతే అధికార పార్టీ ఉంటుందో దానికే ఎక్కువ అయితే సర్పంచ్ స్థానాలు అయితే గెలవడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ మంది కూడా ఎమ్మెల్యేలకి మినిస్టర్లకి ఎవరైతే దగ్గర ఉంటారో వాళ్ళే పని చేపించుకున్న పని చేపించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళ గ్రామాలు అభివృద్ధి చెంది అని చెందుతాయనే ఉద్దేశంతో అయితే వాళ్ళు ఏదైతే అధికార అధికార పార్టీ ఉంటుందో అంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో దానికి సంబంధించిన పార్టీకి అయితే వీళ్ళు ఓటు వేయడానికి అయితే ఎక్కువ మంది ప్రజలు మొగ్గు చూపుతారు. ఇది సాధారణంగా ప్రతి ఎలక్షన్స్ జరిగేది, ఇప్పుడే కాదు ఇంతకుముందు జరిగిన ఎలక్షన్స్లో కూడా ఇంతకుముందు రెండు మూడు అబ్జర్వ్ చేసినా సరే ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీకి ఎక్కువ మెజారిటీ అయితే వస్తాయి. కానీ మొత్తానికి అయితే ఫస్ట్ పేజ్ ఎలక్షన్ చూసుకుంటే రేవంత్ రెడ్డి అయితే సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచి మెజారిటీ కనపరుస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ ఎబో కూడా వాళ్ళకైతే మంచిగా దక్కింది. అంటే ముప్పై ఒక్క ముప్పై ఒక్క జిల్లాలకి ఎలక్షన్స్గా అంటే ఇవి నిర్వహించగా ఫస్ట్ పేజ్లో ముప్పై మూడు మొత్తం జిల్లాల్లో ముప్పై ఒక్క జిల్లాలకు నిర్వహించగా దాంట్లో అయితే దాదాపుగా చూసుకుంటే ఇరవై జిల్లాల పైన అయితే స్పష్టమైన మెజారిటీ కనిపిస్తుంది. అంటే అంతేకాకుండా సెకండ్ ప్లేస్తో అయితే brs సరిపెట్టుకోవడం జరిగింది. bjp అయితే చాలా తక్కువ అనమాట. అంటే ఇక్కడ ప్రభావం, ఈ ఎలక్షన్స్ ప్రభావం అనేది ఇక్కడే కాదు, ఈ ఎలక్షన్ ప్రభావం అనేది ఎక్కడ చూపిస్తుంది, నెక్స్ట్ ఏదైతే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయో దాని మీద చూపించే అవకాశం ఉంది. తర్వాత నెక్స్ట్ ఏదైతే ఎలక్షన్స్ ఉన్నాయో మనకి, తర్వాత ఎమ్మెల్యే తర్వాత ఏదైతే ఎమ్మెల్యేలకు సంబంధించిన ఎలక్షన్స్ ఉంటాయో దాని మీద కూడా ఈ ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ అంత ఈజీగా తీసుకోవడానికి అంత అంత ఈజీగా తీసుకోకూడదు ఎలక్షన్స్కి. ఎందుకంటే ఈడ బలం ఉంటేనే, గ్రామ స్థాయిలో బలం ఉంటే మాత్రమే వాళ్ళు ఎమ్మెల్యేలుగా నిలబడగలరు. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి వచ్చే ఓటు ఓటర్లు చాలా ఎక్కువ. కాబట్టి ఈ విధంగా అయితే ఫస్ట్ ఫేజ్ ఉంది. తర్వాత సెకండ్ ఫేజ్ అయితే పద్నాలుగో తారీఖు ఉంది, డిసెంబర్ పద్నాలుగో తారీఖు ఉంది. మూడో ఫేజ్ వచ్చేసి డిసెంబర్ పదిహేడో తారీఖు ఉంది. చూద్దాం నెక్స్ట్ డిసెంబర్ పద్నాలుగు అంటే రెండో ఫేజ్ మూడో ఫేజ్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకు విశ్లేషించే విశ్లేషణ ద్వారా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you.